వెంకటగిరి పట్టణంలోని బ్రాందీ షాపుల యజమానులు షాపులకు తాళాలు వేసి ఆ తాళాలను ఎక్సైజ్ అధికారులకు అందించేందుకు ఎక్సైజ్ కార్యాలయంకు వచ్చారు. బ్రాందీ షాపుల లైసెన్సుకు అంతంత డబ్బులు కట్టలేమంటూ షాపుల యజమానులు వాపోతున్నారు.
కట్టి ఎంతో నష్టపోయాము. నలభై లక్షలు నష్టపోయాము. ఇరవై ఇరవై అప్లికేషన్లు వేసి దీన్ని ఇచ్చి ప్రభుత్వం వారు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. తొమ్మిది షాపులు వెంకటగిరిలో తొమ్మిది షాపులకు సంబంధించి తాళాలు హ్యాండ్ ఓవర్ చేద్దామని వచ్చాము. అన్ని తొమ్మిది తాళాలు తొమ్మిది షాపులు ఎక్సైజ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటే స్టేషన్లో అధికారులు ఎవరు అందుబాటులో లేరు. మేము ఇప్పుడు దాకా అయితే ఆడ ఈడ అప్పులు తెచ్చి లైసెన్స్ ఫీజులు కరెక్ట్గా కట్టున్నాము. ఇప్పుడు ఇరవై తేదీ కట్టాల్సింది, మేము అప్పు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఇంకా అన్నీ అమ్మేసి కట్టేసినాము. దానికని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు నడుపుకోవాలని చెప్పి తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ట్వంటీ పర్సెంట్ చెప్పుండారు. నాలుగు నెలలు అందరూ లైసెన్సులు కొంచెం హడావుడి చేసి కొంచెం గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని ఫోర్టీన్ పర్సెంట్ చేశారు. ఈ రోజుకి ట్వంటీ పర్సెంట్ అనేది గవర్నమెంట్ ఇవ్వట్లే. కనీసం అక్కడ వ్యాపారం కానీ లైసెన్స్ ఫీజు కట్టడానికి కూడా ఆర్థికంగా అందరూ లైసెన్సులు చితికిపోయినారు. దానికి తగ్గట్టు మూలిగా నక్క మీద తాటిగా పడ్డట్టు ఇప్పుడు పర్మిట్ రూములు అని చెప్పి ఏడున్నర లక్ష కట్టాలంటే కట్టలేరు. దయచేసి పర్మిట్ రూములు ఉపసంహరించుకొని లైసెన్స్కి ట్వంటీ పర్సెంట్.